అది ఏంటి సిస్టమ్ ఏంటి అంటున్నా. టోల్ గేట్లో వాళ్ళకున్న రైట్ ఒకటేనండి. మీకు కింటా కావచ్చు, రెండు క్వింటాలు కావచ్చు, టన్ను కావచ్చు, నాలుగు టన్నులు కావచ్చు, ఓవర్లోడ్ ఉంటే నాలుగు వందల రూపాయలు మన టోల్ గేట్ అయితే ఇంకొక నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసే అధికారం మాత్రమే వాళ్ళకు ఉంది. అంతేగాని లారీలు ఆపేయటం, ఏదేంటి తీసుకురావటం, మీరేం సహకరిస్తున్నారండి? వన్ వన్ టూకి మా డ్రైవర్ కాల్ చేస్తే కాల్ రిజిస్టర్ అయిన తర్వాత వచ్చి మా డ్రైవర్ని తాగి ఉన్నాడని చెప్పి మీరు తీసుకుని వెళ్ళిపోయి అతన్ని టెస్ట్ చేసిన తర్వాత తాగలేదని పలాస ఊళ్ళో వదిలిపెట్టేశారు. పలాస ఊళ్ళో వదిలిపెడితే ఆ నైట్ టైం అతను ఇక్కడికి ఎలాగొస్తాడని అనుకుంటారు. అది ఏంటి మావాడు చేసిందంటే, మా మేము రక్షణ కోసం వన్ వన్ టూకి మేము కాల్ చేసాం, మమ్మల్ని ముద్దాయిలను చేసి మా డ్రైవర్ని తీసుకుని వెళ్ళటం ఏంటి, తిరిగి తీసుకుని వచ్చి అక్కడ వదిలేయటం ఏంటి, మళ్ళీ ఆయన రావటం ఏంటి? టోల్ గేట్ వాళ్ళు ఎందుకు వెనకేసుకొస్తున్నారు అర్థం కావట్లా. ఈ టోల్ గేట్లో సమస్య కనీసం వాళ్ళ సంవత్సరం పెట్టింది. మేము దీని మీద ఎన్నో కంప్లైంట్లు ఇచ్చున్నాం. అలా ఈ టోల్ గేట్ ఓనర్ గారు అంటారు, సార్ సార్ ఒక్క నిమిషం సార్, మీరు ఆగండి సార్, నేను రేపు వచ్చి కలుస్తాను, ఎల్లుండి వచ్చి కలుద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం, ఇక మీద ఇక్కడ జరగదు అని ప్రతిరోజు చెప్పటమే. ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేస్తే క్షమాపణ చెప్పిన సంఘటనలు ఉన్నాయి, డ్రైవర్లను కొట్టిన సంఘటనలు ఉన్నాయి, డ్రైవర్లు దుర్భాషలాడుతూ తిట్టి కొట్టిన సంఘటనలు జరిగినప్పుడు కూడా టోల్గేట్ యాజమాన్యం మాకు క్షమాపణ చెప్పింది. టోల్గేట్లో పెట్టి డ్రైవర్లు ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఇది ఎంత దాకా కరెక్ట్ అనిపించుకుంటుందో నాకు అర్థం కావట్లేదండి. అసలు మీకుండే రైట్ అంటే ఎక్స్ట్రా ఒక టోల్గేట్ కట్ చేసుకున్న రైట్ మాత్రమే మీకుంది. మీరు రాత్రి నుంచి బండిని డిటైన్ చేశారు, దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం కట్టాలి. అట్లాగే రాత్రి ఎవరైతే పోలీసులు డ్యూటీలో ఉన్నారో మా డ్రైవర్ని అరెస్ట్ చేశారో వాళ్ళపైన కూడా తగు చర్యలు తీసుకుంటే టోల్గేట్లో కూడా ఇటువంటి సమస్య లేదు. భారతదేశంలో అత్యంత దరిద్రమైన టోల్గేట్ ఏదైనా ఉందంటే పలాస టోల్గేటే. ఇక్కడే మీకు సమస్య వస్తుంది, ఇంకెక్కడా రావట్లా. ముందేనే ఇక్కడ డబ్బు కట్టి డబ్బు కట్టి వెళ్ళి అంటారు. వన్ వన్ టూ కొలితే పోలీసు వాళ్ళు ఏమో ఇక ఇప్పుడు మొత్తం అంతా గేట్లోనే ఉన్నాం. మన గ్రూప్లో ఒకసారి పెట్టండి, మేము టోల్ గేట్లోనే ఉన్నాం. అస్సాం నుంచి వచ్చిన బళ్ళు కూడా ఇదే పరిస్థితి తీసుకొస్తున్నారు సార్. దారిలో బ్రేక్ ఇన్స్పెక్టర్ చెక్ పోస్టులు ఉన్నాయి, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కాటాలు పెడుతున్నారు, టోల్ గేట్లు కాటాలు పాస్ అయ్యి వస్తున్నాయి. కానీ ఇక్కడికి వచ్చినప్పటికే ఇదే మేనేజరు ఇదే టోల్ గేటులో
చేసేటప్పుడు అక్కడికి వెళ్ళి నిర్ధారణ చేయాలి సార్. నిర్ధారణ అక్కడ వరకు, ఇక్కడ నిర్ధారణ కాదు సార్.
సమాధానం ఏంటి? డిస్ప్లే ఎందుకు కనిపించదు? లారీ వాడు నువ్వు నీకు లోపల రావాలా? నువ్వు ఎక్కడ ఎక్కావు? నీకు లోపల ఫోటో పెట్టుకుని ఎలాగైతే రోడ్డు కనపడాలి కదా డిస్ప్లే. ఎక్కడ ఉంది? వాడు కనపడాలా? కస్టమర్ కనపడాలా లేదా? అలా కాదండి. మీరేం మాట్లాడతారు? మీరేం మాట్లాడతారు? వాళ్ళు చెప్తే రెస్పాన్స్ చేస్తారు మీరు చెప్పాలా? డిస్ప్లే కనపడాలా? డిస్ప్లే కనపడాలా? మీరు రిక్వెస్ట్ చేయడం, పోలీస్ అధికారి అయి ఉండి మీరు వాళ్ళు రిక్వెస్ట్ చేయడం టోల్ గేట్ దేనికి మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు? మాకు డిస్ప్లే దేనికి కనపడాలా? లారీ వాడు వాళ్ళు రోడ్డు ట్యాక్స్ కడతాను, ట్యాక్స్ డబ్బులు కడతాను, లారీ డబ్బులు కడతాను, రోడ్ ట్యాక్స్ కడతాను. దేనికంటే లారీ వాడు చేస్తుంది? ఆ, మీరు ఏంటి సమాధానం చెప్తారు? వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు, డిస్ప్లే దేనికి కట్టాలి?
ఏమండి?
కాటేస్తారు ఎవరు డబ్బులు కడతారు?
దాటిపోతే డ్రైవర్లు ఉండరండి, దాటిపోతే డ్రైవర్లు ఉండరు.
ఏమని సార్ మిమ్మల్ని?
అట్లా కాదండి, మీరు ఒక డ్రైవర్ని అంత ఫ్రీగా మాట్లాడిస్తారా మీరు అని అడుగుతున్నాం.
కాటా ఎక్స్ట్రా డబ్బులు కడతారు. ఓవర్ వెయిట్ వస్తే ఓవర్ వెయిట్ లేదు, ఇప్పుడు డబ్బులు కట్టు. నువ్వు ఓవర్ వెయిట్ వస్తే డబ్బులు కడతావు కదా.
ఓ పక్క ఎస్ఐ గారు ఉన్నాడు, ఇంతమంది మీడియా ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు.
కదా ఎవరు ఆపరు?
మా సమక్షంలో మీరు ఇంత దౌర్జన్యంగా మాట్లాడుతుంటే
ఎవరు ఆప నేను? నువ్వు ఆపకుండా ఆగావా?
మీరు లారీకి నష్టపరిహారం కట్టండి, మీరు లారీకి నష్టపరిహారం కట్టకపోతే మేము ధర్నా చేస్తాం టోల్ గేట్ వైపు.
ఆపండి, ట్రాఫిక్ ఆపేద్దాం. మాకు న్యాయం చేస్తారా? ట్రాఫిక్ ఆపేయమంటారా? లారీ వాడే వాడేస్తాడు.
తీరా అది ఇప్పుడు మీరున్నారు, ఇంత మీడియా ఉంది, మేము ఇంతమంది వచ్చాం.
పారిపోతే డ్రైవర్ అన్నాడు.
ఆడు ఒక డ్రైవర్ని ఏం చేయగలుగుతాడండి?
లారీ వాళ్ళు మీ ముందే ఆడు పారిపోతే మీరు మీరంటే మిమ్మల్ని నమ్మి చేస్తారా?
ఎంతమంది మాట్లాడితే ఏమంటండి? ఎవడాపండి బండి అంటండి ఇప్పుడు.
వీళ్ళు మీరు కాటాల కర్రలు ఉంటాయి చూడండి వీళ్ళ దగ్గర.
లారీ వాడు మారిపోతారా? ఏం సార్ మీరు మంచివారా?
వీళ్ళు రాత్రిపూట ఇంత ఒక కర్ర లావు కర్రలు పట్టుకుని మీరెవడండి ఇక్కడ ఉద్యోగం చేసుకున్నప్పుడు కర్రలతో లారీ వాళ్ళని ఆపడానికి వీడికి రైతు నాకు అర్థం కావట్లేదు.
मैं कर्नाटका से गाड़ी लेकर आ रहा हूँ। मैं दस हज़ार रुपये जमा कराने के लिए तैयार हूँ, अगर ये ओवरलोड हो तो। हाँ,
क्या नाम आपका?
मेरा नाम आरिफ खान है। मेरा ये गाड़ी है। ये गाड़ी यहाँ पे रोड वाले ओवरलोड बिठा रहे हैं, यहाँ पे कांटे पे।
कितना ज़्यादा दे रहे हैं?
यहाँ पे पाँच सौ छः सौ किलो ज़्यादा दिखा रहे हैं यहाँ पे
कौन से टोल गेट नाम? पलासा।
पलासा टोल प्लाजे पर।
మీరు స్టార్ట్ అంటే చెప్తాం. నమస్కారం అండి, నా పేరు మహారథి. నేను New Andhra Motor Truckers Association ప్రెసిడెంట్ని, రాష్ట్ర వ్యాప్తంగా నేనే ప్రెసిడెంట్ని. మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ పలాస టోల్ గేట్లో భారతదేశంలో ఏ టోల్ గేట్లోని లేని విధంగా ఓవర్లోడ్ ఉంది లేనిది కనీసం కాటాకి ఎక్కించి చెక్ చేయకోకుండా రాత్రి టైంలో ఇక్కడికి వచ్చి లారీలను చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ పాస్ అవ్వకపోయినట్లయితే పక్క దాంట్లోకి వెళ్ళు, ఆ పక్క దాంట్లోకి వెళ్ళు అని చెప్పటం, ఓవర్లోడ్ లేదు ముర్రు అన్నా సరే ఓవర్లోడ్ కాటాకి వెళ్ళకోకుండానే మాకు ముందు డబ్బులు కట్టిన తర్వాతే మీరు వెళ్ళాలని అంటాం. ఇవి రోజు ఒక సంవత్సరం బట్టి ఈ టోల్ గేట్ లో ఇదే సమస్య అనేది జరుగుతూ ఉంది. టోల్ గేట్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. గతంలో కూడా డ్రైవర్ను కొట్టిన సంఘటన జరిగింది. ఇద్దరు ముగ్గురు డ్రైవర్ల పైన దుర్భాషలు ఆడటం జరిగింది, వారిని కొట్టడం జరిగింది. తర్వాత టోల్ గేటు యాజమాన్యం వారి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత రాత్రి ఒక బండిని ఆపేసి ఓవర్లోడ్ లోడ్ అని చెప్తే మా డ్రైవర్ గారు పోలీసు వారికి వన్ వన్ టూకు కాల్ చేసినట్లయితే మా కంప్లైంట్ రిజిస్టర్ అయింది వన్ వన్ టూ. అయినాక పోలీసు వారు వచ్చి మా డ్రైవర్ నువ్వు తాగేస్తున్నావని చెప్పేసి అక్కడికి తీసుకుని వెళ్ళి పలాస ఊళ్ళో ఆయన విడిచిపెట్టడం జరిగింది. అది అయిపోయిన తర్వాత వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఆన్లైన్ చలాన్ కట్టారు, కోసారు ఆ లారీకి. అతను చేసిన తప్పు ఏంటో నాకు అర్థం కాల. వన్ వన్ టూకు కాల్ చేస్తే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని వెయ్యి ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ మా లారీకి వేశారు. టోల్గేట్ సిబ్బందిని ఏం మాట్లాడాల, మాకు అన్యాయం జరిగిందని చెప్పి మేము ఇవాళ ఈ టోల్గేట్ లోకి రావటం జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం పోలీసు వారు కూడా ఇక్కడే ఉన్నారు, మీ మీడియా మిత్రులు ఉన్నారు, టోల్గేట్ వారు కూడా దీనికి శాశ్వత పరిష్కారం అనేది కావాలి. మీరు కాటా పెట్టుకోకుండానే ఇది ఓవర్లోడ్ అని చెప్పేసి ఏంటో మాకు ఇక్కడ ఏదో మిషన్ ద్వారా తెలుస్తుందని అంటున్నారు. మరి మీకు ఏదైనా సమస్య ఉండేటప్పుడు కాటా పెట్టుకోండి. కాటా పెట్టుకున్న తర్వాత మాకు ఫైవ్ పర్సెంట్ మార్జిన్ అనేది ఉంది. టన్నుకి యాభై కేజీలు మార్జిన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది. దాన్ని కూడా మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీరు కాటా పెట్టుకోకుండా ముందే డబ్బులు కట్టించుకుని కాటా పెట్టిన తర్వాత ఓవర్లోడ్ లేకపోతే కనీసం డబ్బులు వెనక్కి ఇవ్వటంలా, ఎందుకంటే స్లిప్ కట్ అయిపోయిందని చెప్తున్నారు. కాటా పెట్టి స్లిప్ కట్ చేసుకోండి అని అంటే కాటాకు ముందే నువ్వు డబ్బు కట్టిన తర్వాత మేము టోల్ గేట్ పాస్ చేస్తామని చెప్పేసి ఈ టోల్ గేట్ లో మూర్ఖత్వంగా వ్యవహరిస్తున్నారు. భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క పలాస టోల్ గేట్ లోనే అత్యంత సమస్యగా ఉంది. పోలీసు వారి సహకారం రాత్రి చూసాం మేము. వన్ వన్ టూ కాల్ చేస్తే కనీసం మా డ్రైవర్నేమో డ్రంక్ అండ్ డ్రైవ్ కింద ఇచ్చేస్తామని చెప్పి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టడం, మాకేమో వెయ్యి ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ వేయటం బాధాకరమైనటువంటి విషయం. దీనికి శాశ్వత పరిష్కారం అనేది మాకు ఖచ్చితంగా కావాలి. అట్లాగే మా లారీని చాలా వాళ్ళని రాత్రి టైంలో వెస్ట్ బెంగాల్, ఒడిశాకు సంబంధించినటువంటి లారీల్ని చాలా మట్టుకు ఆపేసేసి ఈ విధంగా డబ్బులు అనేవి అక్రమంగా ఈ టోల్ గేట్లు వసూలు చేస్తా ఉన్నారు. ఒక్కొక్క బండి దగ్గర నుంచి పదిహేను వందలు రెండు వేల రూపాయలు కూడా వసూలు చేస్తున్నట్లు మాకు పక్కా సమాచారం ఉంది. ఇక్కడ ఈ టోల్ గేట్ లో రాత్రి డ్రైవర్లని భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా దోపిడీ అనేది పలాస టోల్ గేట్ లో చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం తక్షణమే తీసుకుని ఈ టోల్గేట్ యాజమాన్యం తాలూకా కాంట్రాక్టర్ని రద్దు చేయించాలని, అట్లాగే పోలీసు వారు ఎవరైతే రాత్రి మేము వన్ వన్ టూ కాల్ చేస్తే మాకు సహకరించడంలో వారిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అట్లాగే లారీ రాత్రి నుంచి ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు కాటా పెట్టి మా బండిలో ఓవర్లోడ్ లేకపోయినట్లయితే మేము దానికి సంబంధించి ఎంతైతే నష్టపరిహారం చెల్లించాలనేది మా లారీ యజమాని కూడా చెల్లించవలసిందిగా టోల్గేట్ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా వచ్చాం, ఇంకా చాలా మంది వెనకాల నుంచి వస్తా ఉన్నారు. ఎక్కడా లేదు. ఇప్పుడు సంవత్సరం బట్టి ఈ టోల్ గేట్ లో ఎన్నో కంప్లైంట్ వస్తున్నాయి. ఇది ఒక్క టోల్ గేట్ లోనే, మిగిలిన ఏ టోల్ గేట్ లోనే ఈ రకమైనటువంటి కంప్లైంట్ లేదు. ఈ కంప్లైంట్ మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎన్నిసార్లు చేసినా యాజమాన్యం మేము మాట్లాడుతున్నాం, చేస్తామంటున్నారు. కనీసం ఇప్పుడు మూడు నాలుగు సార్లు క్షమాపణ చెప్పిన సంఘటనలు కూడా చూసాం మేము టోల్ గేట్ లో. దయచేసి దీనిపైన శాశ్వత పరిష్కారం దిశగా తీసు నాకు అర్థం కావట్లా. కాటా ఏమో అవతల ఉంది, కాటా పెట్టుకోమంటే ఏమో కాటా దాకా కూడా వెళ్ళటం లేదు. మీరు కాటా పెట్టిన తర్వాత ఓవర్లోడ్ ఉంటే మీకుండే రైట్ ఏంటి? మూడు.